Hi friends, welcome to our channel. A P రైతన్నలకు పండుగ లాంటి వార్త, ఖాతాల్లో అన్నదాత సుఖీభవ డబ్బులు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఆంధ్రప్రదేశ్ సూపర్ సిక్స్ హామీల్లో మరొకటి అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. రైతులకు అన్నదాత సుఖీభవ నిధులు అందించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది రైతు ఖాతాల్లోకి డబ్బులు జమ చేయనుంది. ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరయ్యపాలెంలో ప్రారంభించనున్న సీఎం చంద్రబాబు నాయుడు. కూటమి ప్రభుత్వం ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలో కీలకమైన అన్నదాత సుఖీభవ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా శనివారం ఆగస్టు రెండు నుంచి అమలు చేయనున్నారు. మొదటి విడత రాష్ట్రంలో నా నలభై ఆరు పాయింట్ ఎనభై ఐదు లక్షల మంది రైతు ఖాతాలోకి ఐదు వేల చొప్పున మొత్తం రెండు లక్షల ముప్పై నాలుగు వేల తొంభై రెండు కోట్లు నేరు జమ కానున్నాయి. కేంద్రం ఇచ్చే రెండు వేలు పీఎం కిసాన్తో కలిపి ఒక్కో రైతుకు నేటికి మొత్తం ఏడు వేల చొప్పున డబ్బులు పడనున్నాయి. ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరయ్యపాలెంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని అధికారికంగా ప్రారంభించనున్నారు. రైతుల చేతికి డబ్బులు చేర్చడమే కాకుండా నీ సాగునీటి ఎంతటి ఎరువుల కొరత ఏర్పడకుండా చేసే బాధ్యతలు కూడా అధికారులపై పెట్టారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. గురువారం జూలై ముప్పై ఒకటి సచివాలయంలో జరిగిన సమీక్ష ఆయా శాఖల ఉన్నతాధికారులతో కలెక్టర్లు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పలు సూచనలు చేశారు. రైతు చేయూత భారం కాదు, బాధ్యత అని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. అన్నదాతలకు సాయం చేసేటప్పుడు వ్యవస్థ మొత్తం సమర్థంగా పనిచేయాలని, వారిని వారి ఖాతాలు యాక్టివ్గా ఉండేలా అవగాహన కల్పించాలని సూచించారు. ఇందుకోసం మనమిత్ర ద్వారా రైతుకు సెల్ ఫోన్ ముందుగానే సమాచారం పంపించారు. సందేహాల వృత్తి కోసం one double five two five one ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి టోల్ ఫ్రీ నెంబర్ అందుబాటులో ఉంచారు. శనివారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. గ్రామ సచివాలయాలు, మండలాలు, నియోజకవర్గ కేంద్రాల వరకు ఈ కార్యక్రమం జరగనుంది. చేసిన మేలు ప్రజలకు చెప్పండి. ప్రభుత్వ పాలసీ పాలసీలు అధికారులు సమర్థంగా అమలు చేయాలి. ప్రజల విశ్వాసం నిలబెట్టుకోవాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. ఈ పథకం రైతుల్లో ఏడాదికి మొత్తం ఇరవై వేలు పెట్టుబడి సాయం లభించనుంది. ఇందులో కేంద్రం ఆరు వేలు ప్రతి విడత, రెండు వేలు రాష్ట్రం, పద్నాలుగు వేలు ప్లస్ ఐదు వేలు ప్లస్ ఐదు వేలు నాలుగు వేలు చొప్పున మూడు విడతల నుండి ఇవ్వనుంది. ఈ ఏడాది తొలి విడత నేటి నుంచి అమలు కాగా కేంద్రం మొదటి విడత పీఎం కిసాన్ ద్వారా ఎనిమిది వందల ముప్పై ఒకటి పాయింట్ యాభై ఒక్క కోట్ల విడుదల చేయనుంది. ఇప్పటి వరకు యాభై తొమ్మిది పాయింట్ ఏడు వందల యాభై గ్రీవెన్స్లు నమోదు చేయగా వాటిలో యాభై ఎనిమిది పాయింట్ నాలుగు వందల అరవై నాలుగు సమస్యలు పరిష్కరించారు. ఈఎస్సి ఎన్నికల జరుగుతున్న ఈ ప్రాంతాల్లో పథకాలు అమలు చేయొద్దని రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. పులివెందుల, కడప రెవెన్యూ డివిజన్, అలాగే కొండపాపి, కంకడియపులు లంక పంచాయతీలకు రా రామప్ప విడుదల. కారంపూడి మండలాల్లో అన్నదాత సుఖీభవ డబ్బులు రైతు ఖాతాలో జమ చేయొద్దని మిషనరీ నిలయం సచివాలయం పీఎం కిసాన్ పథకం నిధులు విడుదల చేయొచ్చని తెలిపారు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.